Number 10, Virat Kohli and AB de Villiers partnership 229 runs మామ. అసలు ఐపీఎల్ హిస్టరీలోనే ఇదే హైయెస్ట్ పార్ట్నర్షిప్. 2016లో గుజరాత్ లయన్స్ పైన కొట్టారు మామ. ఇక 2016 ఆర్సీబీ అంటే తెలిసిందేగా ఎంత ఫామ్ లో ఉన్నారో వాళ్ళు అప్పుడు. ఇక ఈ పార్ట్నర్షిప్ అయితే ఇంకా బ్రేక్ అవ్వలేదు, ఇంకా ఫ్యూచర్ లో కూడా బ్రేక్ అవ్వదు మామ. Number 9, Yashasvi Jaiswal 50 in 13 balls. 2023లో కోల్కతా night riders పైన ఈ హాఫ్ సెంచరీ కొట్టాడు మామ. దీనికి ముందు కేఎల్ రాహుల్ రికార్డు ఉండే 14 బాల్స్ 50. తర్వాత మళ్ళీ జైస్వాల్ రికార్డులోకి వెళ్ళిపోయింది 13 బాల్స్ కి. కానీ యశస్వి జైస్వాల్ ఆ రోజు సూపర్ ఫామ్ లో ఉన్నాడు. సో 13 బాల్స్ 50 చేసి ఒక రికార్డ్ ని సృష్టించాడు. ఇది వన్ ఆఫ్ the unbreakable రికార్డే మామ. ఇక నెంబర్ 8, సురేష్ రైనా 25 బాల్స్ కి 87 కొట్టాడు మామ. ఆ మ్యాచ్ అగైన్స్ట్ పంజాబ్ కింగ్స్ ఆడారు. సురేష్ రైనా అయితే పిచ్చ బాదుడు బాదాడు ఆ మ్యాచ్. కానీ ఆ మ్యాచ్ అయితే వీళ్ళు గెలవలేదు, ఓడిపోయారు. కానీ ఆ నాక్ మాత్రం one of the best knock in IPL గా మిగిలిపోయింది మామ. ఇక number 7, highest run chase 262. ఈ 262 రన్స్ ని పంజాబ్ వాళ్ళైతే చేజ్ చేశారు against Kolkata Knight Riders. Last year Kolkata ఎంత ఫామ్ లో ఉందో అందరికీ తెలుసు. అలాంటి ఫామ్ లో ఉన్న కోల్కతాని వీళ్ళు చేజ్ చేశారు మామ. ఇక number 6, RCB lowest total 49. ఈ రికార్డ్ అయితే ఎవరి వల్ల కాదు మామ, ఇంకా ఫ్యూచర్ లో కూడా కాదనుకుంటా. ఈ స్కోర్ వచ్చి ఆల్మోస్ట్ 8 ఇయర్స్ అవుతోంది, అయినా కూడా ఈ రికార్డ్ ఇంకా బ్రేక్ చేయలేదు. ఇక number 5, Chris Gayle 17 sixes. Chris Gayle అప్పట్లో ఎంత ఫామ్ లో ఉన్నాడో అందరికీ తెలిసిందే. 2013లో పూణే వారియర్స్ పైన 17 సిక్సెస్ కొట్టాడు మామ ఒకే మ్యాచ్ లో అసలు. సో ఇది కూడా one of the unbreakable record. ఇక number 4, most catches as a fielder. ఇది కూడా సురేష్ రైనాకే మామ. మనోడు 100+ క్యాచెస్ పట్టాడు మామ. One of the safest fielder in the IPL history. So Raina చేతిలోకి ఏదైనా క్యాచ్ వెళ్ళిందంటే అది పక్కా అవుటే మామ. ఇక number 3, most matches as a captain MS Dhoni 200+ మ్యాచెస్కి కెప్టెన్గా వ్యవహరించాడు మామ. కొంతమందికి కొన్ని మ్యాచెస్కి కెప్టెన్గా ఉండటం అంటేనే తల తిరుగుతుంది. చాలా మంది ప్లేయర్స్ అయితే మాకు కెప్టెన్సీ వద్దు బాబోయ్ అంటారు. అలాంటిది 200+ మ్యాచెస్కి కెప్టెన్సీ చేశారంటే గ్రేట్ అసలు. అండ్ ఈ రికార్డు కూడా అన్బ్రేకబులే మామ. ఇక నెంబర్ 2, క్రిస్ గేల్ 175. ఒక టీం కొట్టాల్సిన స్కోర్ అంతా ఒక సింగిల్ ప్లేయరే కొట్టాడు మామ. ఇది ఒకప్పుడు 2013లో పూణే వారియర్స్ పైన కొట్టాడు మామ. 66 బాల్స్ కే 175. అసలు ఆ రోజు మనోడు ఫుల్ బీస్ట్ ఫామ్ లో ఉన్నాడు అనుకుంటా. సిక్స్లు బాదుడే బాదుడు, సిక్స్లు ఫోర్లు, సిక్స్లు ఫోర్లు. ఆ మ్యాచ్ అగైన్స్ట్ పూణే వారియర్స్ పక్క భువి ఉన్నాడు మామ. ఇంక భువి తప్ప ఆ రోజు అందరి బౌలర్స్ కి దెబ్బలు పడ్డాయి బాగా. ఇక number 1, Virat Kohli 973 runs record. ఈ రికార్డ్ అయితే బ్రేక్ కాదు మామ, అస్సలు కానే కాదు. దగ్గర దగ్గర 1000 రన్స్ ఒక్క సీజన్ లోనే. ఒకవేళ ఈ రికార్డ్ ని బ్రేక్ చేయగలిగితే అది మళ్ళీ విరాట్ కోహ్లీ బ్రేక్ చేయాలి మామ. ఈ రికార్డు వచ్చి ఇప్పటికే 9 సంవత్సరాలు అవుతోంది, అయినా కూడా ఇంకా one of the unbreakable record మామ. సో ఇక ఫైనల్ గా ఈ టాప్ 10 లో మీకు ఏ అన్బ్రేకబుల్ రికార్డ్ బాగా నచ్చిందో కామెంట్ చేసేయండి.